హాయ్ అండి, మీరు ఎంతమందికి కొర్రలు తెలుసో కింద కామెంట్ చేయండి. నేను ఈరోజు మీకు చూపించేది కొర్రలతో ఉప్మా అనమాట. డైట్ చేసే వాళ్ళకి చాలా మంచిది. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా కొర్రలు తీసుకొని శుభ్రంగా కడిగేసి 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 2 గ్లాసుల కొర్రలు అయితే తీసుకొని నానబెట్టుకున్నాను. 8 అవర్స్ తర్వాత ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు ఉప్మా కోసం క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్, కరివేపాకు, కొంచెం అల్లం తరుగు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోనే పావు కప్పు పల్లీలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపులు, 4 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటోస్, క్యారెట్ ఇవన్నీ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. ఆనియన్స్, టమాటోస్, క్యారెట్లు అన్ని బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే కొర్రలు తీసుకుంటామో సేమ్ అదే గ్లాస్తోనే 6 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకుని మూత పెట్టి బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న కొర్రలు కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నామంటే కొర్రలు ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. వేడివేడిగా ఉన్నప్పుడే పెరుగుతో పాటు సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. Bye bye.